అందుకుంది. ఉమ్మడిగా తణుకులో నిర్వహించిన బహిరంగ సభకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. ఈ క్రమంలో జగన్ ప్రభుత్వంపై ఇరువురు నేతలు ఘాటు విమర్శలు చేశారు. వైసీపీని ఓడించి అధికారంలోకి వస్తామని సేనాని ధీమాను వ్యక్తం చేశారు. జగన్ సింగిల్గా రావడం లేదని, శవాలతో వస్తున్నాడని ప్రజలకు వివరించారు. జగన్ పాలన నచ్చక చాలా మంది నాయకులు వైసీపీని వీడి తమ దగ్గరకు వస్తున్నారన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. జనసేనాని పర్యటనతో ఉభయ గోదావరి జిల్లాలో కూటమికి భారీ మద్దతు దొరికింది. ఇక పవన్ ప్రచారం తర్వాత రెండు జిల్లాల్లో కూటమి నేతలకు తిరుగులేనంత మద్దతు పెరిగిందని స్థానికులు చెబుతున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వర్మ లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. వర్మ, చెప్పండి.
యామిని, ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అయితేనో అలాగే పశ్చిమ గోదావరి జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రస్తుతం చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ ఇరువురు కలిసి ఒకే వేదికపై నుంచి సభ ద్వారా ప్రసంగాలు నిన్నటిని ప్రజలందరినీ కూడా చాలా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా నిన్నటి రోజు తణుకు నిడదవోలుకు సంబంధించి బహిరంగ సభల్లో వాళ్ళు ప్రసంగించినటువంటి తీరు, అలాగే బీజేపీకి సంబంధించి పురంధేశ్వరి కూడా వీళ్ళు ముగ్గురు కలిసి ఒకే వేదికపై నుంచి వాళ్ళు ప్రసంగించినటువంటి అంశాలు కూడా చాలా తీవ్రంగా ప్రజలందరినీ కూడా ఎంతో ఆనందంలో నింపాయి, వాళ్ళు ప్రత్యేకంగా ఆకట్టుకున్నాయి. ఏదైతే కూటమి అభ్యర్థులను గెలిపించేందుకు వాళ్ళు ఇరువురు కలిసి ప్రసంగించినటువంటి బహిరంగ సభలు చాలా వరకు దోహదపడతాయి అని కూడా ప్రస్తుతం రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా నిన్నటి రోజు ఒకే వేదిక నుంచి వీళ్ళు ప్రసంగం చాలా అందరినీ ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి అంశాలు పట్ల వాళ్ళు మాట్లాడడం కూడా చాలా వరకు రాజకీయాల్లో ఒక వేడిని, ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో వీళ్ళు గర్జించినటువంటి ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు గోదావరికి గర్జనని తెచ్చాయి, గోదావరి గర్జించిందా అన్న చందాన వీళ్ళు ప్రసంగాలు ఉన్నాయని కూడా నాయకులు నేతల్లో కూడా ప్రస్తుతం ఒక చర్చ నడుస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ముఖ్యంగా నిన్న ఏదైతే చంద్రబాబు బహిరంగ సభ ద్వారా నాకు అనుభవం ఉంది, చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి పవర్ ఉంది, నా అగ్నికి వాయువు తోడైతే ప్రస్తుతం పూర్తిగా కూడా వైసీపీని అగ్నికి ఆహుతి చేస్తాం, ఏదైతే వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని ఖచ్చితంగా సాధిస్తామంటూ చంద్రబాబు చేయడం, దానికి మళ్ళీ పవన్ కళ్యాణ్ కూడా ఏదైతే వైసీపీ అధికారంలోకి రాగానే వైసీపీని ఏదైతే బూతులు మాట్లాడుతున్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తాట తీస్తాం, రౌడీయిజం పోయి రామరాజ్యం అయితే రావాలి, ముఖ్యంగా ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాష్ట్రం అవుతుంది, ప్రస్తుతం రాష్ట్రంలో అటువంటి పరిస్థితే కొనసాగుతుంది, వీటన్నిటిని తుదముట్టిస్తాం, ఖచ్చితంగా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని తీసుకొస్తాం, అధపాతాళానికి వైసీపీని తొక్కేస్తామంటూ కూడా పవన్ కళ్యాణ్ స్ట్రాంగ్గా వార్నింగ్ కూడా ఇచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా వాలంటీర్లు అందరికీ ప్రత్యేకించి వాలంటీర్లు ప్రస్తుతం రాజీనామా అస్త్రాలు ప్రయోగించి అందరూ కూడా వైసీపీకి అనుకూలంగా ఉన్నారని అనుకుంటున్నాడు జగన్. కానీ ప్రస్తుతం వాలంటీర్లు అందరూ కూడా తమ వైపే ఉన్నారు. ఓటు హక్కు ద్వారా జగన్కి గట్టి బుద్ధే చెప్తారు ఖచ్చితంగా కూడా. వాలంటీర్లు అందరూ కూడా రాజకీయాలు, మీరు రాజకీయం జోలికి రావద్దు, రాజకీయాలలో మీరు దూరొద్దు, ఎందుకంటే మీ భవితవ్యం నేను చూసుకుంటానంటూ కూడా చంద్రబాబు ఒక హామీ కూడా ఇచ్చిన నేపథ్యంలో, అలాగే పవన్ కళ్యాణ్ యువతకి సంబంధించి ముఖ్యంగా ఏ ప్రభుత్వం వచ్చినా సరే డబ్బున్న వాళ్ళ గురించి కానీ లేదా పేదవారి గురించి కానీ ఆలోచిస్తారు. మధ్యతరగతి ప్రజల గురించి ఆలోచించే నాయకులు ఇప్పటివరకు లేరు. ఆ మధ్యతరగతి ప్రజల బాధలేంటో నాకు తెలుసు. ఏదైతే నిత్యావసర వస్తువులకు సంబంధించి పూర్తిగా అన్ని సెంచరీ దాటేసిన పరిస్థితులు, ఏ వస్తువు కొన్నా 100కు మించే ప్రస్తుతం పరిస్థితుల్లో, ఏదైతే కాయ కష్టం చేసుకుని రోజుకు 500 సంపాదించిన పరిస్థితుల్లో 500తో 5 వస్తువులు తప్ప ఏమీ రాని నేపథ్యంలో మధ్యతరగతి కుటుంబాలు చిదిగిపోతున్నాయి.
అయితే వర్మ, సేనాని పర్యటన తర్వాత పవన్ కళ్యాణ్ పర్యటన తర్వాత గోదావరి జిల్లాలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి?
ముఖ్యంగా ఇప్పటి వరకు ఏదైతే ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించి పవన్ కళ్యాణ్ తొలుత నుంచి కూడా వైసీపీ ఏదైతే 36 స్థానాలకి సంబంధించి ఒక్క సీటును కూడా గెలవనంటూ పవన్ కళ్యాణ్ ప్రతి సభలోనే అనే ప్రస్తావన తీసుకొస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే పవన్ కళ్యాణ్ ముఖ్యంగా నిన్న ముగ్గురు పార్టీలకి సంబంధించి నేతలు, మూడు పార్టీలు ఎన్డీఏ భాగస్వామిలో భాగంగా మూడు పార్టీల నేతలు ఒకేసారి తొలిసారి అది గోదావరి జిల్లాలో ఈ సభ ద్వారా ప్రసంగించడంతో పూర్తిగా అన్ని పార్టీ నేతల్లోని ఒక జోష్ వాతావరణం అయితే నెలకొందని చెప్పాలి. జనసేన ఏదైతే తాను ఉమ్మడి కూటమిలో భాగంగా ఎంచుకున్నటువంటి స్థానాలన్నింటిలో కూడా బలమైన అభ్యర్థులు నిలబెట్టడం పూర్తి స్థాయిలో నిన్న నిడదవోలుకి సంబంధించి కూటమి అభ్యర్థిగా కందుల దుర్గేష్ కూడా పోటీ చేస్తున్న తరుణంలో అక్కడ వచ్చినటువంటి అశేష జనవాహినిని పూర్తిగా పవన్ కళ్యాణ్ అంతకుముందే 2 గంటల ముందు తణుకులో పవన్ కళ్యాణ్ ఏదైతే సభ ద్వారా ప్రసంగించారో ముఖ్యంగా యువతలో స్ఫూర్తిని నింపడానికి ఆద్యంతం ఆయన సభ అంతా కూడా కొనసాగింది. ఏదైతే వైసీపీకి సంబంధించి నాయకులందరూ కూడా టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించి నాయకుల్ని కానీ తనపై కానీ చేస్తున్నటువంటి వ్యక్తిగత విమర్శలను కూడా పూర్తిగా తిప్పికొడుతూ ఆయన ప్రసంగం చాలా ఆసక్తికరంగా అందరూ విన్నటువంటి పరిస్థితులు. అటు తర్వాత నిడదవోలు సభకి కనీవిని ఎరుగని రీతిలో అనూహ్యంగా భారీ జనస్పందన కూడా వచ్చింది. ముఖ్యంగా నేతలందరూ కూడా ఒకే తాటిపైకి ఉన్నారు. ఇప్పటి వరకు సామాజిక వర్గాల పరంగా కులాలన్నింటినీ విడగొట్టి రాజకీయం చేస్తున్నట్టు వైసీపీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడు ఆ కుల పెద్దలైతేనో సామాజిక పరమైన అంశాలన్నింటినీ కూడా బేరీజుతో ప్రస్తుతం క్యాస్ట్ ఈక్వేషన్ల ద్వారా ఓటింగ్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి వైసీపీని సంబంధించి నాయకుల్లో కూడా కొంత చర్చ నడుస్తోంది. ఏదైతే కులాల వారి విభజన చేయడం, ఓట్ల కోసం ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వం చేస్తుందో వైసీపీ, ఇదంతా కూడా మనలో మన కుటుంబాలు విడిపోయే విధంగా ధోరణి కొనసాగుతున్న నేపథ్యంలో వీటన్నిటిని మనం ఎక్కడా కూడా వాటిని స్వాగతించకూడదు, కలిసి పోరాడాలి, ఒకే తాటిపైకి రావాలన్న ఆలోచన పవన్ కళ్యాణ్ ఏదైతే నిన్న సభల ద్వారా ఆయన అందిస్తున్న సందేశాలను బట్టి పూర్తిగా కూడా నిర్ణయాలు కూడా మార్చుకుని క్యాస్ట్ ఈక్వేషన్ని ప్రస్తుతం పక్కన పెడుతూ కూడా సరైన సమర్థుడైన నాయకుడు, నీకు ఏ పార్టీ వాడో మనిషినైతే చూసుకోవాలి, నీకు టోపీ పెట్టేవాడిని కాదు అంటూ కూడా స్వయంగా వాళ్ళలో కొంత పరివర్తన కూడా వచ్చి తాజాగా పవన్ కళ్యాణ్ ప్రసంగాలు అన్నీ కూడా ఏదైతే ఒక ఆలోచన శక్తిని అయితే పెంపించాయి ఓటర్లోని నియోజకవర్గాల ప్రజలు. ఆయన ఎక్కడ ప్రసంగించినా అలాగే చంద్రబాబు ఏదైతే నిన్న పురంధేశ్వరి ఒక మహిళ రాష్ట్ర అధ్యక్షురాలుగా బీజేపీ పార్టీకి సంబంధించి ఆవిడ ప్రసంగం కూడా పూర్తి స్థాయిలో మహిళల్ని ప్రధానంగా ఆకట్టుకున్న నేపథ్యంలో ముఖ్యంగా ముగ్గురు ఒకే వేదికపై నుంచి ఒకేసారి మూడు సందేశాలను అందించిన నేపథ్యంలో కొంత ఆలోచన యువతలో అయితే రేకెత్తించారు. తమ భవిష్యత్తుని ఎలా మార్చుకోవాలి, రాబోయే రోజుల్లో తమ భవిష్యత్తుని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, దానికి ఏం అవసరం, ఎటువంటి నాయకులు అవసరం అన్న ఒక ఆలోచన శక్తిని అయితే ప్రస్తుతం యువతలో పవన్ కళ్యాణ్ అయితే నింపగలిగారు. అలాగే చంద్రబాబు కూడా ఆద్యంతం ఏదైతే రాబోయే రాష్ట్రానికి ఎటువంటి అభివృద్ధి అవసరం, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, ఈ 5 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నటువంటి బాధలు, లేదంటే మధ్యతరగతి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వీటినన్నింటిని ఎదుర్కొనేందుకు ఇప్పుడు ఎన్డీఏ భాగస్వామిగా ముగ్గురు కూడా కలిసాం. ఏదైతే తమ ఆశలను కూడా వదులుకుని ప్రజల ఆకాంక్షల కోసం పనిచేస్తున్నామంటూ మూడు పార్టీలకు సంబంధించి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కూడా తనకున్నటువంటి నైపుణ్యాన్ని కానీ రాబోయే రోజుల్లో ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ముఖ్యంగా సిపిఎస్ విధానం అన్నది కొంత పరిష్కారం కాని సమస్య అయినా అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా సంవత్సరంలోపు దానిపై కూడా ఒక పరిష్కార మార్గాన్ని ఖచ్చితంగా తీసుకొస్తాం, మొదటి సంతకం దానిపైన ఉంటుందంటూ కూడా అటు చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఒక సందేశాన్ని ఇచ్చిన నేపథ్యంలో దీనిపై కూడా ఉద్యోగాలకి యువత ప్రస్తుతం చాలా దూరం అయిపోయారు, ఉద్యోగాలు లేదు, ఉపాధి పొందలేక నిరుద్యోగంతో చాలామంది అలమటిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి, కుటుంబాలు భారంగా నడుస్తున్న పరిస్థితుల్లో ఉద్యోగాలకు అన్నవి యువతకి ఖచ్చితంగా కల్పించాలి, ఆ దిశగానే నా చర్యలు ఉంటాయి అని కూడా ఆయన చెప్తున్న పరిస్థితుల్లో స్వయంగా ఏదైతే పారిశ్రామిక రంగాల వారిని కూడా ఇక్కడికి తీసుకొచ్చేందుకు ఖచ్చితంగా కృషి చేస్తామను, ప్రధాన ధ్యేయం యువతకు ఉద్యోగ కల్పన అన్నది పవన్ కళ్యాణ్ చెప్తున్న తరుణంలో వీటన్నిటిని వేసుకుని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మాటిస్తే పవన్ కళ్యాణ్ నిలబెట్టుకునే పరిస్థితి తత్వం పవన్ కళ్యాణ్ అంటూ కూడా ఒకవైపు యువత ఉత్సాహంతో కూడా ఉర్రూ తోలుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి ప్రస్తుతం. ఏదేమైనా ఇటు జనసేనాని పవన్ కళ్యాణ్ చీఫ్ గోదావరి జిల్లాలో పిఠాపురం నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేయడమే కాదు, దాన్ని మోడల్ నియోజకవర్గం చేస్తానని ప్రకటన చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి సభల్లో తనకంటూ ఒక ప్రత్యేక శైలిలో సందేశాన్ని అయితే రాష్ట్ర ప్రజలకి అందిస్తూ ఉన్నారు. ఆ సందేశం ప్రతి ఒక్కరిలోనే కొంత చైతన్య స్ఫూర్తిని, రాజకీయ స్ఫూర్తిని అయితే రగిలిస్తుంది. ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు అన్నిటికీ పట్ల కూడా వాళ్ళ ఒక ఆలోచన శక్తిని అయితే రగిల్చింది. ఆ ఆలోచన శక్తే ఓటుగా మారుతుంది. అదే పవన్ కళ్యాణ్ పవర్ అంటూ కూడా ప్రస్తుతం రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అదే మాటని చంద్రబాబు కూడా నాకు అనుభవం ఉంది, పవన్ కళ్యాణ్కి పవర్ ఉంది, నేను అగ్నిగా ఉంటే వాయువు తోడైతే రాష్ట్రంలో అభివృద్ధి కూడా అదే స్పీడులో సాగుతుంది ఖచ్చితంగా కూడా. అందుకనే మేము రాష్ట్ర అభివృద్ధి కోసం ఒకటయ్యాం, జెండాలు వేరైనా మా ఎజెండా ఒకటే, ఖచ్చితంగా వైసీపీ భూస్థాపితం చేయడం మా లక్ష్యం అంటూ కూడా వీళ్ళ ప్రసంగాలు ఆద్యంతం అన్ని చోట్ల కొనసాగుతున్న నేపథ్యంలో తాజాగా ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి పి గన్నవరం, అమలాపురం నియోజకవర్గాల్లో కూడా ఈ సభలు కూడా కొనసాగిన నేపథ్యంలో ఇరువురు మళ్ళీ ఒకే వేదికపై నుంచి ప్రసంగిస్తారని కొంత ఆసక్తి కూడా ఉన్న నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో బాగా పట్టున్నటువంటి నియోజకవర్గాలు ఇప్పుడు పి గన్నవరం, అమలాపురం ప్రాంతంలో జనసేనకు సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ ఓటింగ్ శాతం కూడా పెరిగిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఈరోజు ఆ సభలో ఉద్దేశించి ఏం ప్రసంగిస్తారు, ఎటువంటి హామీలు ఇప్పటి వరకు ప్రతి సభకి కూడా పవన్ కళ్యాణ్ ప్రసంగంలో వైవిధ్యం కనపడతా ఉంది. అవన్నింటినీ కూడా మనిషిలో మార్పుని తీసుకొచ్చే విధంగానే మనిషిని ఆలోచింపజేసే విధంగా ఆయన ప్రసంగాలు కూడా ఉంటున్నాయి అని కూడా ఆయన అభిమానులు అయితేనో ఆ నేతలు, జనసేనకు సంబంధించిన నేతలు కూడా ఘంటాపదంగా చెప్తున్న పరిస్థితి అది. ఏదేమైనా అటు బాబు ఇటు పవన్ కళ్యాణ్కి సంబంధించి ఇరువురు ద్వయం ప్రస్తుతం సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి సభలు మాత్రం పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్గానే కొనసాగుతున్నాయి. ప్రతి సభ ఒక మెట్టుగా వాళ్ళు ఏర్పాటు చేసుకుని మొత్తం ఉన్నటువంటి ఏదైతే 145 నియోజకవర్గాలకు సంబంధించి ఎన్ని సభలు సమావేశాలు నిర్వహించినా ఒక్కొక్క సభ ఒక్కో మెట్టు ఒక్కో విజయంగా వాళ్ళు భావిస్తూ ప్రతి సోపానాన్ని కూర్చుకుంటూ విజయానికి అయితే దగ్గర అవడానికి పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు కూడా తమ ప్రసంగాలను అయితే ఒక ప్రణాళికాబద్ధంగా అయితే నడుపుతున్నారని ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఖచ్చితంగా అది గ్రౌండ్ లెవెల్లో కూడా కనపడతా ఉంది. రాజకీయ చైతన్యాన్ని ప్రస్తుతం పవన్ కళ్యాణ్ అయితే రాష్ట్రంలో రగిలించారు. అది కనికి కనికి నిప్పు కనికి ఇప్పుడు భారీ అగ్నిగుండంగా మారి వైసీపీని అయితే దహించేస్తుంది ఖచ్చితంగా కూడా. కూటమిదే ఏదైతే గెలుపు అని పవన్ కళ్యాణ్ బహిరంగంగా ప్రకటిస్తున్నారు, అది వాస్తవ రూపం దాల్చబోతోంది. మే 13 తర్వాత ఖచ్చితంగా వైసీపీకి పతనం తప్పదు. మే 13 తర్వాత అధికారంలోకి వస్తాం. వైసీపీ నాయకులందరిలోనూ ఇప్పటివరకు ఏదైతే వాళ్ళు చేసినటువంటి దోపిడీని పూర్తి స్థాయిలో అరికట్టి వాటన్నింటినీ నిర్మూలించి ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ అనే రెండు కళ్ళ చూపుతో ముందుకైతే భవిష్యత్తులో తీసుకెళ్తామంటూ కూడా పవన్ కళ్యాణ్ చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం వాళ్ళ పర్యటనలు కానీ సభలో కానీ నిర్వహించే తీరు కానీ ఆయన ప్రసంగాలు కానీ ఆద్యంతం ఈ విధంగా కొనసాగుతున్నాయి. ఖచ్చితంగా మార్పు సంభవిస్తుంది, కూటమిదే విజయం అంటూ కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కూడా తమ అభిప్రాయాలు కూడా వెల్లబుచ్చుతున్నారు. యామి.
Right, thank you.